విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఏ ఆంధ్రుల హక్కు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇది అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ పోలీస్ కాల్పులు చనిపోయినందులో తెలంగాణ జగిత్యాలకు చెందిన సాయిరా ఉందండి జగిత్యాలి అంటే అంటే ఇది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఇట్స్ నాట్ జస్ట్ అబౌట్ ఆంధ్ర ఇది ఎంటైర్ తెలుగు ప్రైడ్ ఒక ఉమ్మడి ఆంధ్రుల హక్కు ఇది అలాంటిది ప్రైవేటైజేషన్ జరుగుతున్నప్పుడు ఇది నేను రెండు సందర్భాలు మన కోన తాతారా గారు ఉన్నారు కోన తాతారా గారు ఉన్నారు మీటింగ్ పెట్టాం తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మొన్న కూడా మనం మాట్లాడాం ఇది ఇంకా ప్రైవేటైజేషన్ ఆపుక ముందు గత ప్రభుత్వాన్ని నడిపిన వాళ్ళ అధినాయకత్వం తెలుసు అప్పుడు ముఖ్యమంత్రికి విభజన సమయంలో విడిపోవడానికి ఒప్పుకోవట్లేదని ప్లే కార్డు పట్టుకోవడం ఎలా పట్టుకున్నారంటే అప్పుడు టీవీలో చూపించారు దొంగచాటుగా సోనియా గాంధీ గారు చూడకుండా ఆవిడ కనుపంట పడకుండా ఆవిడ కళలో పడకుండా తిప్పారు ఆయన మీరు ఆ విజువల్ ఉండొచ్చు అన్న అండ్ ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇక్కడ ఎన్నైనా మాట్లాడతారు ఇక్కడ ఢిల్లీ పొడి చేస్తాం చంపేస్తాం ఇవి చేసేస్తాం మెడల్ నుంచి తీసుకొస్తాం అలా ఇక్కడే జరగదు అక్కడ ఢిల్లీ అది కుదరదు అట్లా ఇక్కడ ఎన్నైనా మాట్లాడచ్చు వీళ్ళు కథలు అక్కడ చెప్తారు ఇట్లా సో ఇలాంటి వ్యక్తి స్టీల్ ప్లాంట్ నూట యాభై ఒక సీట్లు ఇచ్చిన వ్యక్తి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేస్తానంటే ఏం చేయలేదు వాళ్ళు ఏమి చేయకపోగా వచ్చి కార్మిక నాయకులతో ఏం మాట్లాడారు స్టీల్ ప్లాంట్ కార్మిక నాయకులతోటి మీరు వదిలేసుకుంటే మీకు ఇండివిజువల్ ప్లాట్స్ చేసేస్తాను మీకు కొంత ప్లాట్లు ఇచ్చేస్తాను మీకు ఇన్ని కోట్లు వస్తాయంటే చాలామంది కార్మిక సంఘాల నాయకులు ఇది ఒప్పేస్తున్నారు కొంతమంది నేను ఇది మొన్న క్రాస్ చెక్ చేసుకున్నాను మళ్ళీ మొన్న కొంత మొన్న మన ఆఫీసులో నేను పదవి తీసుకున్న తర్వాత మాట్లాడాను మాట్లాడినప్పుడు అది మేము చేయలేదని కొంతమంది చేశాను బట్ కొంతమంది చేశారు అంటే ఎప్పుడు దీంట్లో సమస్య ఎక్కడ ఉంది స్టీల్ ప్లాంట్కి ఎప్పుడు అంటే ఒకటి ఉత్పాదకత లేకుండా పెట్టుబడి వెయ్యి కోట్లు పదివేల కోట్లు పెట్టుబడి పెట్టి పీనట్స్ నుంచి వస్తే ఖచ్చితంగా నష్టం అది ఎప్పటికైనా సరే కానీ అది ప్రత్యేకమైన స్థితిలో ఉంది ఇది చాలా ఉద్యమాలు చేసి సంపాదించుకుంది ప్రాణాలు పోగొట్టి సంపాదించుకుంది నేను ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఇక్కడ ప్రైవేటైజేషన్ జరుగుతుంది అనుకున్నప్పుడు కార్మిక సంఘాల నాయకులు నేనేమడిగానంట ఆ రోజున అప్పటికి ఇంకా బీజేపీతో మా మన ఇంకా అలయన్స్ కూడా ఫుల్గా ఫామ్ అవలా టాక్ స్టేజ్లో ఉంది అలాంటి సమయంలో నేను ఏం చెప్పానంటే వెళ్ళి అంటే మీకు తెలుసు మీకు ఈ దేశంలో ఎవరైనా సరే అమిత్ షా గారి తర్వాత గొడవ వీళ్ళు అమిత్ షా గారికి లేదు నేను ఖచ్చితంగా అభిప్రాయం చెప్పండి చెప్పండి ఎందుకు అభిప్రాయం చెప్పలేరంటే ఆయన భయపెడతారని కాదు ఆయన అడిగే ప్రశ్న వీళ్ళ దగ్గర సమాధానం ఉండదు వాళ్ళు ఏం కూర్చోబెట్టి వాళ్ళు బెదిరించడానికి ఏం చేయరు ఆయన మీరు నేషనల్ లీడర్షిప్ ఎప్పుడు చాలా క్లియర్గా ఉండదు గుర్తుపెట్టుకోండి మనం అనుకుంటే అక్కడ కూర్చోబెట్టి చేసి వాళ్ళు ఏమి చే కూర్చోబెట్టి వాళ్ళు అడిగే లాజికల్ క్వశ్చన్స్కి మన దగ్గర సమాధానం లేకపోతే సమాధానం విగిపోయి వదిలేస్తాం వాళ్ళ దగ్గర సమాధానం ఉంది ఇంత నష్టం అవసరం లాజికల్గా ఉంది మీరు చెప్పండి మీరు ఇంట్లో వ్యాపారం చేసుకున్నప్పుడు నష్టం వస్తుంటే దాన్ని ఎంతకాలం భరిస్తాం బ్లీడ్ అవుతూ ఉంది మేము వెళ్ళి ఏం చెప్పామంటే నేను మనోహర్ గారు వెళ్ళి ఢిల్లీ మన సౌత్ బ్లాక్కి వెళ్ళాం పార్లమెంట్లోకి వెళ్ళాం చాలా బిజీ స్కెడ్యూల్ టైం ఇచ్చారు ఏం చెప్పండి సార్ ఇది ఆంధ్రప్రదేశ్ మిగతా ఫ్యాక్టరీస్ని ఇప్పుడు అలా నిజంగా భారతీయ జనతా పార్టీయే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కానీ అమిత్ షా గారు ఉన్న నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కానీ నిజంగా అది ముండిగా ఎవరి మాట ఎనరు అనుకుంటే మరి డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అని ప్రైవేటీకరణ ఆపేస్తారు రెండు వేల పదిహేడు పదహారులో పద్దెనిమిదిలో వాళ్ళు చెప్పారు నాకు నువ్వు తీసుకొచ్చిన పాయింట్ మా నువ్వు ప్రజెంట్ చేసింది నాకు నచ్చింది నేనేం చెప్పానంటే దానికి ప్రాఫిట్లో ఉన్నది మీరు దయచేసి చేయకండి సార్ అని వెంటనే విన్నారు దాని ప్రైవేటైజేషన్ ఆ సో వాళ్ళు వాళ్ళకి సరిగ్గా చెప్పాలి వాళ్ళకి అదే మేము వెళ్ళి మళ్ళీ స్టీల్ ప్లాంట్ చెప్పాను స్టీల్ ప్లాంట్ అనేది చాలా భావోద్వేగంతో కూడింది సార్ అలాగని మీరు గుడ్డిగా మిమ్మల్ని చేసేయమని చేసేమని చెప్పట్లా కానీ దీని వెనకున్న మొత్తం మీరు ఒకసారి స్టడీ చేసి ఏ మాత్రం కుదిరితే దానికి ఒక మైన్స్ కేటాయించండి కుదిరితే దానికి మీరు ఒక పైప్ లైన్ వేయండి ఎక్కడ ఉన్న ఎక్కడైతే మైనింగ్ సోర్స్ ఎక్కడ ఉందో మన ఒరిస్సా నుంచి ఇక్కడ నుంచి ఒక పాసిబుల్ ఒక మైనింగ్ పైప్ వేయండి అయోన్ వర్ పైప్ వేయండి ఒక సొంత అయ్యా గనులు లేవు క్యాప్టివ్ మైన్స్ గనుక మీరు ఇవ్వగలిగితే ఇలా ఉంటుందని చెప్పి మొత్తం ప్రజెంట్ చేసి పట్టుకోవచ్చు ఆయన విన్నారు చాలా క్లీన్ చాలా క్లీన్గా ఉన్నారు ఎస్ చెప్పలేదు నో చెప్పలేదు కానీ మేము దీన్ని ఆయన చెప్పింది ఏంటంటే వీ లుక్ ఇన్ టూట్ అంతే ఆ స్థాయి వ్యక్తులు కూర్చోబెట్టి ఏముంటుందని గంటలు గంటలే మాట్లాడరు పేజీలు పేజీలు ఏమి ఉండదు లుక్ ఇన్ ట్విట్ అంటే చాలా భావగర్భితమైన వాక్యం అది దాన్ని తగ్గట్టుగా చేశారు మీరు చూస్తే అప్పుడే మీకు ప్రైవేటీకరణ అయిపోయింది అప్పుడే చూడండి ముందుకెళ్ళా అది అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ప్రైవేటీకరణ జరుగుద్ది అనుకుంటే నేను మళ్ళీ అందరిని కూర్చోబెట్టి మన కోన్న తాతర ఆధ్వర్యంలో అందరూ వస్తే ఇదే చెప్పాను నేను కేసు ప్రజెంట్ చేస్తాను మేము మళ్ళీ ప్రజెంట్ చేస్తే దానికి టెన్ థౌసండ్ క్రోడ్స్ ఎంతో ఇప్పుడు పంపించారు ఫోర్టీన్ థౌసండ్ క్రోడ్స్ అది స్వయంగా మోడీ గారు వచ్చి ఇక్కడ చెప్పేళ్ళారు ఇది వెనక్కి వెళ్ళడం అంటే ఏం లేదు కాకపోతే ఏంటంటే మీరు కార్మిక సంఘాల్లో కూడా ఎంత త్రికరణ శుద్ధిగా ఉన్నారు మీరు ఎంత చిత్తశుద్ధిగా ఉన్నారు ఈరోజు మాట్లాడే వాళ్ళు ఎంతమంది మాట్లాడుతున్న ఇంకా విజువల్ చూడలేదు కానీ అసలు గత ప్రభుత్వం చేసిన వాళ్ళు మీరు గొంతు తెరవలేదు ఆ రోజున ఆ రోజు సోనియా గాంధీ గారికి మీ రాష్ట్ర విభజన జరుగుతుంటే మీరు ప్లే కార్డు చూపించడానికి భయపడ్డ వాళ్ళకి మీకు ఢిల్లీలో మీకు ఏం ధైర్యం ఉంది ఇన్ని కేసులు పెట్టుకొని మీరు ఎక్కడ ధైర్యంగా మాట్లాడగలరు మీరు కేసులు ఎక్కడ ప్రజెంట్ చేయగలరు మీరు నాకు ఆ భయాలు లేవు నాకు ఉంటే పదవి ఉంటే పోద్ది లేదంటే వదిలేస్తాను నాకు అసలు నాకు లీజ్ బాగుంది నాకు అతను బాధ్యత పదవిని బాగా చేస్తాను అంతే కానీ పదవి పట్టుకొని వేలాడడం నేను పదవి లేకపోతే నాకేమి నాకైనా ఎదురు కూర్చోబెట్టి నాకైనా కేసుల్లో ఇంకోటి నామ్ దగ్గర ఏం లేవు పెట్టుకుని అలాంటివి నేను బేసిక్గా అందుకే నేను చాలా ధైర్యంగా మాట్లాడుతూ చాలా కరెక్ట్ సరిగ్గా చెప్తాను విషయాన్ని దాన్ని తగ్గట్టుగా వాళ్ళు చూశారు పద్నాలుగు వేల కోట్లు రిలీజ్ చేశారు కొంతమంది కార్మికులు పెద్ద వాళ్ళు ఇష్టంలాగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు దానికి మనం ఏం చేస్తాం ఇప్పుడు ఎవరో ఒకళ్ళు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటే నేను ఏది ఆపుద్దు గన్ పాయింట్లో పెడతాం ఎవరన్నా చాలామంది వాలంటీర్ రిటైర్ తీసుకుని రిటైర్మెంట్ తీసుకుని చాలామంది ఉద్యోగాలు వదిలేస్తారు సో ఇది దీన్ని వీళ్ళు గొడవ చేస్తున్నారు అనేదాన్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ ఒకటి బయటికి చాలా బలంగా చెప్పండి ఇంక్లూడింగ్ మన సభ్యులు అందరూ మీ మన ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎంపీలు కానీ చాలా బలంగా మాట్లాడాలి మీరు మాట్లాడకపోతే ఏమవుతుంటే ఒకసారి కొన్ని కొన్ని విషయాలు మీరు మీరు కొన్ని పెద్ద విషయాలు అందరూ కలిసి మాట్లాడాలి ఇట్ విల్ కమ్ ఫ్రమ్ ద పార్టీ డైరెక్టివ్ మీరు అందరూ కలిసి ఏ ఏ స్థాయిలో ఇది మాట్లాడటం అలవాటు చేసుకోండి అందరూ వన్ ఇయర్ నుంచి సైలెంట్గా ఉన్నాం సైలెంట్గా ఉండాలి ఎందుకంటే మీరు యువర్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ చాలా మందికి లేని మీకు ఒక పొజిషన్ మీకు ఇచ్చారు అండ్ యూ హ్యాడ్ రిప్రజెంట్ దేర్ ఆస్పిరేషన్స్ మీరు కొంత మాట్లాడాలి అందుకే మీకు ప్రాపర్ డైరెక్టివ్ ఉంటుంది మనకి పొలిటికల్ అఫైర్స్ కమిటీ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ మనోహర్ మనోహర్ గారు వస్తుంది మీరు బలంగా మాట్లాడండి ఇట్ విల్ కమ్ ఫ్రమ్ ఎంటైర్ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఫ్రమ్ పిఎస్సి మరిన్ని విశాఖ ఉక్కు ఆర్ఏఎన్ఎల్ వార్తల కోసం మన వైజాగ్ స్టీల్ ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి